అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాశీలోని 56 గణపతి ఆలయాలు, ఇంకా ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. కాశీలోని 56 గణపతి ఆలయాలు, వాటి లొకేషన్ గురించి రూట్ మ్యాప్తో పాటు కాశీ ఖండంలో 57వ భాగంలో వ్యాసుల వారు వర్ణించారు.
ఏ ఏ విధాలుగా 56 గణపతులు ఉంటారో ఇక్కడ మనకి స్వయంగా పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఎలా చెప్తున్నారంటే, ఓ దిక్కున గణపతితో చెప్పడం మొదలుపెట్టి ఆ గణపతికి ఏ దిక్కున మరో గణపతి అంటే రెండో గణపతి ఉన్నాడో మనకి ఇక్కడ వర్ణించారు. ఈ అద్భుతమైన చిత్రాన్ని మనకి వ్యాసుల వారు కాశీఖండంలో గీసి రూట్ మ్యాప్తో సహా అందించారు.
గంగా సమీపాన గర్గరి వినాయకుడు, కాశీక్షేత్రానికి దక్షిణాన దుర్గా వినాయకుడు, భీమచండీ సమీపాన నైరుతి భాగాన భీమచండీ వినాయకుడు, పశ్చిమ భాగాన దేహలి వినాయకుడు, వాయువ్య భాగాన నుద్దండ వినాయకుడు, ఉత్తర భాగాన బాసపాని వినాయకుడు, గంగావరణ సమీపాన కర్వ వినాయకుడు, యమతీర్థానికి భాగాన పశ్చిమాన సిద్ధ వినాయకుడు. వీరు బాహ్యవరణ దేవతలు, అంటే కాశీ పట్టణానికి వెలుపల ఉన్న గణపతులు. గంగా పశ్చిమ తీరాన నైరుతి భాగంలో లంబోదర వినాయకుడు, పశ్చిమాన గూటదండ వినాయకుడు, భీమచండుకానికి ఈశాన్య భాగములో గాలకంఠ వినాయకుడు, ప్రాగ్దిగ్భాగమున కూష్మాండ వినాయకుడు, నుద్దండి వినాయకుడికి ఆగ్నేయ భాగాన దుండి వినాయకుడు, పాసపాని విఘ్నేశ్వరానికి నైరుతి భాగాన రాజపుత్ర వినాయకుడు, గంగా పశ్చిమ తీరాన రాజపుత్ర వినాయకుడికి వాయువ్య భాగాన ప్రణవ వినాయకుడు ఉన్నారు. ఉత్తర వాహినికి ఎగువ భాగాన వక్రతుండ వినాయకుడు, కూటదంతున కుద భాగాన నేకదంత వినాయకుడు, కాలకంఠుని పక్కన గపిసింహద్విపత్రికాముఖ వినాయకుడు, కూష్మాండంకునం పక్కన బంచాస్య వినాయకుడు, ముండవీ విఘ్నేశ్వరునికి ఆగ్నేయ పక్కన హేరంబ వినాయకుడు, వికటదంతునకు మామ్యంబున నాసా వినాయకుడు, రాజపుత్ర విఘ్నేశ్వరునికి నైరుతి భాగాన వరద వినాయకుడు, ప్రణవ విఘ్నేశ్వరునికి పశ్చిమ భాగాన దేవనది పక్కన ప్రియ వినాయకుడు. వీరు తృతీయావరణ గణపతులుగా చెప్పబడ్డారు. వక్రతుండునకు వాయువ్య భాగాన గంగా తీరాన నభయ వినాయకుడు, ఏకదంత వినాయకుడి గౌబేర దిగ్భాగాన సింహతుండ వినాయకుడు, త్రితుండాన కాశీ దిగ్భాగాన గూనితాక్షి వినాయకుడు ఉన్నారు. పంచాస్యునకుం పక్కన క్షిప్రప్రసాద వినాయకుడు, హేరంబానికి వాయువ్య దిగ్భాగాన చింతామణి వినాయకుడు, విఘ్నరాజకు కవాభాగాన దంతహస్త వినాయకుడు, వరదునకు పక్కన బిచండిల వినాయకుడు, మోదకప్రియనికి పక్కన దక్షిణ భాగాన దండముండి వినాయకుడు ఉన్నారు. వీరు చతుర్నావరణ వినాయకులుగా చెప్పారు. అభయప్రదునకు ఉత్తర కాశీ తీరాన స్థూలదంత వినాయకుడు, సింహతుండ వినాయకుడికి ఉత్తర దిగ్భాగాన గిరిప్రియ వినాయకుడు, గూనితాక్షునకు కాశీ దిగ్భాగాన చతుర్దంత వినాయకుడు, క్షిప్రప్రసాదునికి పూర్వభాగాన ద్వితుండ వినాయకుడు, చింతామణికి వాయువ్య దిగ్భాగాన జ్యేష్ఠ వినాయకుడు, దంతహస్తునకు దక్షిణ దిగ్భాగాన గాల వినాయకుడు, నుద్దండ వినాయకుడికి దక్షిణ భాగాన నాగ వినాయకుడు ఉన్నారు. వీరు పంచమావరణ గణపతులు. వారణాసి కేంద్రంగా మణికర్ణిక దగ్గర ప్రత్యేక వినాయకులు సృష్టి వినాయక, యక్ష వినాయక, గజకర్ణ వినాయక, చిత్రగుంట వినాయక, స్థూలజంక వినాయక, మంగళ వినాయకులు. యమతీర్థానికి ఉత్తర భాగాన మిత్ర వినాయకుడు. వీరు షష్టావరణ దేవతలుగా చెప్పారు. మోదాది పంచ వినాయకులు, జ్ఞాన వినాయకులు, ద్వాదశాది వినాయకులు, అవిముక్త వినాయకులు. వీరు సప్తావరణ దేవతలు. ఈ సప్తవరణ దేవతలు మొత్తం కలిపి 56 గణపతులు. వీరు కాశీ క్షేత్రాన్ని రక్షించురుగాక.
అటువంటి కాశీ క్షేత్రానికి మనసారా నమస్కరించుకుంటూ ఇక్కడ ఒక విశేషం ఉంది. ప్రొఫెసర్ జాన్ మెల్వల్ అనే కొలరాడో యూనివర్సిటీకి చెందిన కాస్మాలజీ ప్రొఫెసర్ ఆ విశ్వ చైతన్య శక్తుల గురించి పరిశోధన చేస్తూ ఆ 56 గణపతుల దగ్గర కూడా పరిశోధన చేస్తే అనంత విశ్వం నుంచి భూమిపై ప్రసరిస్తున్న కాస్మిక్ ఎనర్జీ పాయింట్స్ ఆ 56 గణపతుల దగ్గర ఉన్నాయని చెప్పారు. ఇంకా ఆ 56 గణపతులు ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నారు అని చెప్పారు. అంతేకాకుండా కాశీ క్షేత్రంలో ఇలాంటి అద్భుతమైన క్షేత్రాలు, అద్భుతాలు చాలా ఉన్నాయని చెప్పారు. కాస్మిక్ జామెట్రీ ప్రకారం కాస్మిక్ ఎనర్జీ పడే చోట యాక్యురేట్గా అదే ప్లేస్లో కాశీలోని ఆలయాలు ఇంకా 56 గణపతి ఆలయాలు ఉన్నాయని చెప్పారు. ఇంకా Indians have a high connection with cosmic energy అని చెప్పారు. ఇప్పుడు సైంటిస్టులు కనుక్కునేటివన్నీ ఎప్పుడో మన ఋషులు మనకి అందించారు. అదే సనాతన ధర్మం, అదే హిందుత్వం. అటువంటి హిందూ మతంలో పుట్టినందుకు గర్వించాలి.